వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం శ్రామిక డేరాలు. శీర్షిక విషాదాశ్రువులు. శ్రామిక డేరాల్లో మగ్గిపోతూ వెట్టి చాకిరీ బ్రతుకులుగా నలిగే బడుగు జీవితాలే నిలువెత్తు నిదర్శనం. పొద్దు పొడిచిన దగ్గర నుంచి పొద్దు గడిచే వరకు తెలిసిన సత్యం ఒకటే. ఎండిన డొక్కల ఎద్దుల్లాగా శ్రమిస్తూ రొక్కముకై గుప్పెడు నూకలకై ఆశగా కాయ కష్టాన్ని కరిగించి మరిగే రక్తాన్ని స్వేదపు చుక్కలుగా చిందించడమే తెలిసిన శ్రామికులు సరిహద్దు దొరకని సందెలలో సంచారం, సందేహాలే వారి జీవిత ప్రపంచం. చేసే పని ఏదైనా ఘర్మజలంతో ఇలాతలంలో హేమమును పిండి జగానికి సౌఖ్యమును నింపే శ్రామికుడి విలువను మనము స్మరించేమా? నరాల బలాన్ని కరాల బిగువును పణంగా పెట్టి గనిలో వనిలో కార్ఖానాలో పరిప్లవించేను. కార్మిక వీరుల కన్నుల నిండా కణకణమండే బాధలు పొంగే విషాదాశ్రువులకు వెలకట్టించేను. సహస్ర వృత్తుల శ్రమైక జీవుల కష్టానికి ఖరీదు కట్టే బడాబాబులు పుట్టలేరంటూ పుట్టబోరంటూ కార్మిక వీరుల కన్నుల నిండా శ్రామిక జీవుల కాయం నిండే మానవత్వపు విలువల ప్రతిజ్ఞలు చేద్దామా? వారి తలరాతలు మారే ప్రజాస్వామ్యపు విలువలు తిరిగి రాద్దామా? శ్రమ దోపిడీకి స్వస్తిని పలికి మరో తరానికి మార్పును స్వాగతిద్దామా? మనుషులుగా మనుగడ సాగిద్దామా? ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.